హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే తెలంగాణలో ఎక్కువగా పిండి చారును తినేవాళ్ళు ఒకప్పుడు, కానీ ఇప్పుడైతే పిండి చారు అనేది చాలా తక్కువ అయితే చేసుకుంటున్నారు. ఇది ఎక్కువగా మన అమ్మమ్మల కాలంలో ఎక్కువగా తినేవాళ్ళు, పిండి చారు అంటేనే చాలా ఇష్టపడేవాళ్ళు. కానీ ఇప్పుడు చేసుకోవడం అయితే చాలా తక్కువ అయింది. ఇంకా ఈ పిండి చారు మా అమ్మ నేర్పించింది, ఇది ఏ విధంగా చేయాలనేది. ఇంకా నా వీడియో చూసేవాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా ఈ పిండి చారు ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే చూపిస్తున్నా కదా, మరి ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. నేను ఏ విధంగా చేసిన అనేది నాకు తప్పకుండా ఒక కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? మీకు గనక పిండి చారు మీ ఇంట్లో ఎప్పుడైనా తిన్నట్లయితే నాకు తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? మీకు అదేవిధంగా మీకు పిండి చారు తెలిసినట్లయితే కూడా నాకు కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? మరి పిండి చారు ఏ విధంగా చేయాలనేది వీడియోలకైతే వెళ్ళిపోదాం, చూసేయండి. ఇక్కడ నేనైతే ఒక ఉల్లిగడ్డ, రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చి ఈ విధంగా అయితే కట్ చేసుకున్న తర్వాత కొంచెం నిమ్మ అది సారీ కొంచెం చింతపండు అయితే నానబెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మనము పిండి చారు ఏ విధంగా ఏ ఏ దేంట్లో చేయాలో ఆ గిన్నె అయితే పెట్టుకున్న తర్వాత కొంచెం నూనె అయితే పోసుకున్న. నూనె నూనె వేడెక్కిన తర్వాత పోపు గింజలు అయితే వేసుకున్న. తర్వాత పచ్చిమిర్చి పొడుగా కట్ చేసుకున్నాం కదా, ఇవి కూడా అయితే వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా అయితే వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి, మరీ డీప్ ఫ్రై అయితే ఏం అవసరం లేదు, కొంచెం లైట్గా అయితే సరిపోతుంది. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి నూనెలో. తర్వాత కరివేపాకు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఇక్కడ పసుపు అయితే వేసుకున్నా కదా, పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇవి నూనెలో అయితే కొంచెం ఒక టూ మినిట్స్ అయితే ఉడకాలి. మనము ఇది చేసేటప్పుడు మంట అనేది చిన్నగా పెట్టుకోవాలి, పెద్దగా పెట్టుకోవద్దు, ఎందుకంటే మాడిపోతుంది కదా, అందుకోసమని చిన్నగా అయితే పెట్టుకోవాలి. ఇది ఒక టూ మినిట్స్ అయితే టమాటా అయితే నూనెలో అయితే మగ్గాలి. టమాటా మగ్గిన తర్వాత మనము ఎంతైతే కారం తింటామో అంతైతే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నా. వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్నారు కానీ ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. మనకు రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. నేను వీడియోస్ పెట్టడం చాలా లేట్ అయింది కదా, మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది.
ఇంకా తర్వాత ఇక్కడ కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి, కొన్ని వేసుకోవాలి. ఒక చాయ్ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాసు వాటర్ మాత్రమే వేసుకోవాలి. ఇది ఇప్పుడు నీళ్ళల్లో ఉడికిన తర్వాత చింతపండు నానబెట్టుకున్నాం కదా, అదైతే కొంచెం పిసికి అయితే పోసుకోవాలి. ఇది చింతపండు కూడా కొంచెం ఒక టూ మినిట్స్ అయితే ఉడకాలి. తర్వాత ఒక గిన్నెలో నేను ఇక్కడ గోధుమ పిండి అయితే తీసుకున్నా. మీరు ఏది పిండి తీసుకున్నా పర్లేదండి. జొన్న పిండి తీసుకోవచ్చు, తైద పిండి తీసుకోవచ్చు, బియ్యం పిండి తీసుకోవచ్చు, శనగపిండి కూడా తీసుకోవచ్చు, గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గోధుమ పిండి తీసుకొని ఈ విధంగా గడ్డలు లేకుండా అయితే కలుపుకోవాలి. తర్వాత ఇది చారు అయితే బాగా మసులుతుంది కదా, చూస్తున్నారు కదా వీడియోలో చారు మసిలింది మంచిగా అయితే. టమాటాలు కూడా కొంచెం ఉడికిపోయినాయి. ఇంకొక టూ మినిట్స్ అయితే ఉంటే సరిపోతుంది. ఇంకా తర్వాత పిండి కలుపుకున్నాం కదా, ఈ పిండి అయితే ఇప్పుడు పోసుకోవాలి. ఈ పిండి వేసుకోవడం వల్ల చారు అనేది కొంచెం తిక్కుగా అయితే అవుతుంది, పల్చగా కాకుండా కొంచెం తిక్క అయితే అవుతుంది. ఇది గోధుమ పిండి కదా, అందుకోసమనే తిక్ అవుతుంది. గోధుమ పిండి వేసుకోవడం వల్ల కొందరికి పడని వాళ్ళు ఉంటే మోషన్ కాదు. మీరు గోధుమ పిండి వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. గోధుమ పిండి బదులు జొన్న పిండి కూడా వాడొచ్చండి. నేనైతే గోధుమ పిండే వాడుతున్నా. ఇంకా తర్వాత లాస్ట్కి అయితే ధనియాల పొడి అయితే వేసుకోవాలి. లాస్ట్కి అయితే చూసిరా చారు అయితే మంచిగా అయితే ఉడికిపోయిందండి. ధనియాల పౌడర్ వేసుకున్నా వేసుకున్నాం కదా, చారు అయితే మంచిగా అయితే ఉడికిపోయింది. ఇంకా లాస్ట్కు కొత్తిమీర వేసుకొని దించుకోవాలండి. ఫ్రెండ్స్, మీ ఇంట్లో మీ అమ్మ వాళ్ళు ఎప్పుడైనా పిండి చారు చేసినట్లయితే నాకు తప్పకుండా ఒక కామెంట్ అయితే పెట్టండి. అదేవిధంగా ఎలా చేసిండ్రో నా అది కూడా నా కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? ఇంతేనండి పిండి చారు ఏ విధంగా చేయాలనేది ఇంతేనండి. చూసిండ్రు కదా ఫ్రెండ్స్, తెలంగాణలో పిండి చారు ఏ విధంగా చేయాలనేది నేను వీడియో అయితే చూపించిన కదా, ఓకేనా? మరి మీకు గనక ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.